అచ్చెన్నాయుడు ఏదో పెద్ద ముత్తైదులాగా ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిపోయావు కదా, ఈ వేదిక ద్వారా మీడియా మిత్రుల ద్వారా చంద్రబాబు నాయుడికి అచ్చెన్నాయుడికి కూడా సవాల్ చేస్తా ఉన్నాం. పంతొమ్మిది వందల తొంభై ఐదు మేనిఫెస్టో తీసుకురా, నైన్టీన్ నైన్టీ నైన్ మేనిఫెస్టో తీసుకురా, రెండు వేల పద్నాలుగు నీ మేనిఫెస్టో తీసుకురా, ఇది మీ ఉమ్మడి మేనిఫెస్టో. రెండు వేల పంతొమ్మిదిలో మా జగన్మోహన్ రెడ్డి గారు, మా పార్టీ, మా జగనన్న ఇచ్చిన మేనిఫెస్టో నేను తీసుకుని వస్తా. చంద్రబాబు నాయుడికి సవాల్ చేస్తా ఉన్నా, అచ్చెన్నాయుడికి కూడా సవాల్ చేస్తా ఉన్నా. ఎక్కడ వేదిక ఏర్పాటు చేస్తావో చెప్పు, టైం చెప్పు, డేట్ చెప్పు, తేదీ చెప్పు, ప్లేస్ చెప్పు, నేను వస్తాం. మీ పద్నాలుగు సంవత్సరాల చంద్రబాబు నాయుడు పరిపాలన తీసుకో. చంద్రబాబు నాయుడు మూడు మేనిఫెస్టోలు పెట్టాడు, nineteen ninety five, nineteen ninety nine, రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలు తీస్తాం. మా మేనిఫెస్టో రెండు వేల పంతొమ్మిదిలో మా జగనన్న ప్రవేశపెట్టిన మేనిఫెస్టో మేము ఇచ్చిన అమలు చేసి చేయాలని చెప్పేసి పెట్టిన మేనిఫెస్టో తీద్దాం. దమ్ము ధైర్యం ఉంటే ఏదో ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకున్నావు, ముఖ్యమంత్రి గారిని తిట్టావు, పెద్ద ముత్తైదులా వెళ్ళిపోయావు. ఛాలెంజ్ చేస్తా ఉన్నా అచ్చెన్నాయుడు, ఛాలెంజ్ చేస్తా ఉన్నా చంద్రబాబు నాయుడు. ఈరోజు దమ్ముగా చెప్తా ఉన్నాం, ధైర్యంగా చెప్తా ఉన్నాం, తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం వాగ్దానాలని అనే మేనిఫెస్టోలో చెప్పిన మాటని ఒక బైబుల్ లాగా, ఒక ఖురాన్ లాగా, ఒక భగవద్గీత లాగా అమలు చేశాం కాబట్టి.